So once again, I thank all you youngsters. I hope so you all have caught the point of what I insist, that education is very, very important in your life, and you should have a vision, a goal in your life. This is the good age for you to have a good vision, a goal. Where am I going to be tomorrow? And to be what you want to be tomorrow, you have to work very hard towards the goal. Nothing comes easily in life. When you work hard, you will know the value of the hardness you have done to achieve the goal. Nothing comes easy, and which comes easy goes away the same way. I believe the hard work goes on and keeps you on moving. So once again, I thank all the youngsters here. I'm very happy to be with you all, and I wish you all a great future. Thank you. Thank you once again. Jai Hind.
Thank you, madam. Please be seated. Thank you very much for your thought-provoking speech to the, our children today. Thank you very much, ma'am. Now I hand over the session, questionnaire session to my colleague, uh, Missus Chaya Devi, to lead this session. Thank you, madam.
Thank you Mahadev. Thank you so much ma'am, me wonderful వాయిస్కి ప్లస్ మోటివేషనల్ మెసేజ్కి. మా పిల్లలు ఇక్కడ వచ్చినటువంటి అన్ని స్కూల్ పిల్లలు అయితే చాలా క్వశ్చన్స్తో వచ్చారు. మేబీ టైం కన్స్ట్రైంట్స్ వల్ల కొన్ని క్వశ్చన్స్ మాత్రమే అ- అడుగుతున్నాము, దయచేసి ఏమీ అనుకోబాకండి. So first question Mayuri from K G B V Kadapalli నుండి అడుగుతున్నారు.
నమస్తే నమస్తే మేడం. మీ జీవితంలో అత్యంత ప్రే
దగ్గర పెట్టుకున్నానా?
మీ జీవితంలో అత్యంత ప్రేరణ ఇచ్చిన వ్యక్తి ఎవరు?
నా జీవితంలో చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఆయనే నా inspire, because he worked very very hard to come up in life. మీకు తెలుసో లేదో, ఆయన పాలు అమ్ముకునేవారు. ఆ పాలు పొద్దున పూట అమ్ముకుని మళ్ళీ కాలేజ్ స్కూల్ టైం అప్పుడు ఆయన మళ్ళీ చదువుకోవటానికి వెళ్ళారు.
అట్లా ఆయన జీవితంలో కష్టపడి పైకొచ్చారు. అది మేము చిన్నప్పటి నుంచి ఆయన ఎట్లా కష్టపడ్డారో మా కళ్ళతో మేము చూసాం, కుటుంబ సభ్యులు అందరం, మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరం. ఎందుకంటే ఆయన మేము లేసేసరికి ఆయన ఉండేవారు కాదు. ఆయన కష్టపడటానికి, యాక్టింగ్ చేయటానికి ఆయన వెళ్ళిపోయేవారు. అది అది కూడా కుటుంబం కోసం ఆయన అంత కష్టపడింది. మళ్ళీ రోజు ఒక రోజు చాలా రోజుల పాటు మేము ఆయన చూసేవాళ్ళం కాదు. మేము పడుకునేసరికి కూడా ఆయన వచ్చేవారు కాదు. మళ్ళీ మేము లేసేసరికి ఆయన అట్లా వెళ్ళిపోయేవారు ఆయన యాక్టింగ్ ఫీల్డ్కి. అట్లా మేము కష్టం మా కళ్ళతో మేము చూసాము. అట్లానే కూడా మమ్మల్ని మా అమ్మగారు అట్లానే పెంచారు. మాకు డబ్బు అనేది ఏ అదే ముఖ్యం అనేది ఎప్పుడు ఆవిడ మాకు కళ్ళతో మేము చూడలేదు. ఆవిడ ఒకటే మాకు నేర్పించింది, ఎట్లా మన ఇంటికి వచ్చే చుట్టాలు కానీ మన ఇంటికి వచ్చే ఎవరు వస్తారో వాళ్ళని ఎట్లా మనం గౌరవించాలి, వాళ్ళని ఎట్లా సంతోషంగా తీ పెట్టి వాళ్ళని పంపించాలి. అట్లానే మా కుటుంబంలో పద్ధతులు అనేది చాలా ఎక్కువగా ఉండేది. మా అమ్మగారు అట్లా మమ్మల్ని పైకి తీసుకొచ్చారు. అట్లా మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళిద్దరూ నా స్ఫూర్తి నా జీవితంలో ముందుకెళ్తానికి.
Thank you so much ma'am. Next question Doctor Ambedkar Gurukulam school నుండి నైన్త్ క్లాస్ అబ్బాయి భువన్ మాట్లాడుతున్నారు.
నమస్తే మేడం. నమస్తే మేడం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా మీరు వ్యక్తిగత జీవితం మరియు ప్రజా బాధ్యతలను ఎలా సమతుల్యం చేసుకుంటున్నారు?
Life between politics and
Personal life as a C M's wife and
personal life. Yeah, నాకు చిన్నప్పుడే పెళ్ళైపోయింది, చిన్న వయసులోనే. నాకు తెలీదు రాజకీయాల గురించి ఏమి, ఎందుకంటే నేను అప్పుడు ఫైనల్ ఇయర్ డిగ్రీ చేస్తూ ఉన్నాను, బిఏ బిఏ బిఏ. సో ఆ వయసులో పెళ్ళైనప్పుడు, న్యాచురల్లీ యంగ్ యంగ్ ఏజ్లో పెళ్ళైనప్పుడు you mould into the husband's life. And అట్లా నేను ఆయనతో మోల్డ్ అయ్యాను. అదే కాకుండా నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు ప్రజలకి ఏం చెయ్యాలి అనే ఆలోచనతోనే ఉండేవారు. ఆయన అనుకుంటే ఏమైనా చేయొచ్చు, కానీ ఆయన ఎప్పుడు ఒక్క తప్పు ఆలోచన అనేది ఆయన ఎప్పుడు తీసుకురాలేదు. అది కూడా కుటుంబం కోసం ఆయన ఎప్పుడు తప్పు అడుగు వేయర్ వేయలేదు, వేయర్బో కూడా.
అట్లా అట్లా కష్టపడే వ్యక్తికి ఎప్పుడు కుటుంబం అనేది సెకండరీ అవుతుంది. It is always the family becomes the second, and it is always the people that he thinks for. A leader is always like that. It's not only he thinks about himself, he thinks about how to take the institution, like how Mister Raghavan is also doing here, the same way. A leader is a person who always thinks what he can contribute, how to take his state way forward. And like that, I have molded into his life. And of course, when I'm the secondary, it doesn't bother because I know he is doing for the good for the society. And, and of course, I run a, I run an industry that keeps my time full. I have no time for other activities, and we have N T R Trust where we do a lot of social services for the people, for the needy, and of course, we run a school for the poor and needy children. Free, we give, we give free education, the hostel facilities, and so till now two thousand twenty-two students have moved out of the school. It is in Challapalli. So all these activities keep me very busy. So that's how I balance both the life with my husband and myself.
Thank you ma'am.
Thank you so much ma'am. So next question K G B V Gudipalli నుండి కే కవిత నైన్త్ క్లాస్ నుండి అడుగుతున్నారు.